జీవితంలో ఎన్నో సాధించాలని అనుకుని ముందడుగు వేశాను. ఏం సాధించలేనేమో అనిపిస్తుంది. ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు. మీ సపోర్ట్, మీరు నాకు డబ్బు ఇచ్చి సపోర్ట్ చేయని అవసరం లేదండి. కనీసం ఒక మనిషిగా గుర్తించండి ప్లీజ్. నా వీడియోస్ వస్తున్నప్పుడు మీరు ఎందుకండి చూడట్లేదు? నా వీడియోస్ వస్తుంటే ఎవ్వరు చూడట్లేదు. నాకు ఒక డౌట్ ఉంది, నా వీడియోసే చూడట్లేదా లేకపోతే నా వీడియోస్ రాకుండా చేసుకుంటున్నారు? అసలు ఎందుకు? ఎంత బాధగా అనిపిస్తుందో తెలుసా అసలు. చాలా బాధ ఉంది, కానీ నేను నవ్వుతూ చెప్తున్నాను. అందరిలాగా యూట్యూబ్లో వీడియోస్ చేయడం నాకు రాదండి. ఇప్పుడే నేను అంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, ఇంకా నాకు పూర్తిగా రాదనమాట. నాలో చాలా ఉందండి టాలెంట్, కానీ అది బయట పెట్టలేకపోతున్నాను అంతే. నాకు చాలా వర్క్ వచ్చండి, చాలా. మిషన్ స్టిచ్చింగ్ వర్క్ వచ్చు, ఉలెన్ వర్క్ వచ్చు, మళ్ళీ అంటేనేమో ఇంకేంటి పరదాలు అల్లడము వర్క్ అన్నీ వచ్చండి నాకు. మిషన్ స్టిచ్చింగ్ వచ్చు, ప్లస్ ఉలెన్ వర్క్ వచ్చు, శారీస్ తోటి మ్యాట్లు అల్లుతారు కదా అది కూడా వచ్చు, కంప్యూటర్ వర్క్ వచ్చు, అన్నీ వచ్చు. అన్నీ వచ్చినా ఏం రానిదానిలాగా ఎడ్డిదానిలాగా మీ ముందు ఇలా వీడియోస్ చేస్తున్నాను, కానీ పట్టించుకోరు. అసలు ఏం చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. అసలు ఏంటండి, అసలు ఏంటి మీ బాధ? అసలు ఏమనుకుంటున్నారు నా గురించి? కనీసం వీడియోస్ కూడా చూడట్లేదు, లైక్స్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. అసలు ఏంటి చెప్పండి, మీ బాధ ఏంటి అసలు? ఎవ్వరు చూడట్లేదు. నేను ఏం తప్పు చేశాను అంతగా చూడకపోవడానికి? చెప్పండి, ఎందుకు అలా చేస్తున్నారు మీరు? మీ అందరి మీద నాకు చాలా కోపం ఉంది, కానీ ఏం చేయలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, ప్లీజ్ అండి, దయచేసి నా వీడియోస్ చూడండి. ఎంతో కష్టపడుతున్నాను, నేను ఒక బిజినెస్ మ్యాన్గా ఎదగాలనుకుంటున్నాను, దానికి డబ్బు కావాలండి, అందుకనే ఇంత కష్టపడుతున్నాను. నిన్న వెళ్ళాను మార్కెట్లో, జాతరలో కూర్చొని అమ్మాను, కానీ ఒక్కరు కూడా తీసుకోలేదు. కనీసం ఒక 1000 రూపాయలు కూడా రాలేదండి. నా దగ్గర చాలా మాల్ ఉందండి. నేను <clears throat> business కోసము మాల్ తీసుకొచ్చాను అనమాట. శారీసు, జ్యువెలరీసు, ఇంకా మిషన్ సామాన్లు, దారాలు అవన్నీ చాలా తీసుకొచ్చాను. ఎలక్ట్రానిక్ సామాన్స్ యూట్యూబ్లో చూసి అనమాట తీసుకొచ్చాను. ఢిల్లీ నుండి ఆర్డర్ ఇచ్చానండి. కానీ నాకు వాళ్ళు మోసం చేశారండి. వాళ్ళు నాకు మోసం చేశారని నేను వేరే వాళ్ళకు మోసం చేయలేను. ఎంతో కష్టపడి జాతరలో కూర్చొని రోజంతా ఎండలో కూర్చొని అమ్మడానికి వెళ్ళాను, కానీ ఒక్క గిరాకీ కూడా రాలేదండి. నా ముఖం చూస్తే గిరాకీ కూడా చేయాలనిపించట్లేదు ఆ జనాలకు. అసలు ఏంటి?
నాకు నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదండి. ఎవరికి చెప్పుకోవాలండి? నాకు ఎవరున్నారని? మీరే కదా ఉన్నది. నా కోపాన్నైనా, ప్రేమనైనా, బాధనైనా మీతోనే కదా చెప్పుకుంటాను. వేరే ఎవరున్నారు నాకు చెప్పండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. కష్టపడి వీడియోస్ చేస్తున్నానండి. ఒక మీ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను ఆదరించండి. దయచేసి నేను ఎక్కడైనా తప్పు చేస్తే, ఎవరైనా బాధ పెడుతున్నాను, నిజంగా క్షమించండి. ఎన్నో నా మనసులో కోరికలు అనేవి ఉన్నాయండి. ఎన్నెన్నో సాధించాలని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయకపోతే ఎంతో లాస్ అవుతుందండి. నేను చేయాల్సినవన్నీ చేయలేనన్నమాట. అవి నేను చెప్పలేనండి. ప్రతి ఒక్కరికి కూడా నేను ఇది చేయాలి, అది చేయాలని అంటారు కదా, చెప్తే అవి జరగవు అని. జరుగుతావా జరగవా అన్నది పక్కన పెట్టండి. కానీ నా బాధల్లో ఒక్కటే, నేను ఎన్నో అనుకుంటున్నానండి. కొన్ని నాకంటూ కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి, కొన్ని ఆశలు ఉన్నాయి, కొన్ని లక్ష్యాలు ఉన్నాయి అంటే అవి నెరవేర్చుకోవడమే నా కోరిక. అంతే, నాకు ఇంకేం లేదు. నేను కొన్ని లక్ష్యాలను పెట్టుకున్నాను, అవి ఖచ్చితంగా నెరవేరాలండి. ప్లీజ్ అండి, మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను, దయచేసి నాకు సపోర్ట్ చేయండి. నేను ఎంతో సాధించాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ లేకపోతే నేను ఏమీ సాధించలేనండి. ఫ్యామిలీతో గొడవ పడ్డా, ఎవరితో గొడవ పడ్డా, వాళ్ళు ఎవరి సపోర్ట్ నాకు లేకపోయినా పర్వాలేదు, కానీ మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ వస్తే దయచేసి చూడండి. ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్.